మంచిది ప్రియులారా, నూతన సంవత్సరంలో ఈ మొదటి సమయం 2025 సంవత్సరం జనవరి మొదటి తారీఖు మొదటి ఈ యొక్క నిమిషాలలో ప్రభు సన్నిధిలో మనం అందరం చేరడానికి ప్రభు మనకు చూపిన మహాకృపను బట్టి దేవాతి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ఈ యొక్క 2025 సంవత్సరం అంతా కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి భద్రపరిచి మరలా సంవత్సరాంతమున సాక్ష్యాలు చెప్పుటకు దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. నెహెమ్యా గ్రంథము 10వ అధ్యాయము 39వ వచనం. ఇశ్రాయేలీయులను లేవీయులను ధాన్యమును క్రొత్త ద్రాక్షరసమును నూనెను తేగా సేవచే యాజకులను ద్వారపాలకులను గాయకులను వాటిని తీసుకొని ప్రతిష్టములకు ఉపకరణములుండు మందిరపు గదుల్లో ఉంచవలెను. మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము. కొద్ది నిమిషాలు ఈ యొక్క సమయంలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అంశం ఏంటంటే తీర్మానం. దీన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో రిజల్యూషన్ అని కూడా అంటారు. రిజల్యూషన్ లేక తీర్మానం. ఒక సొసైటీ కానీ, ఒక ట్రస్ట్ కానీ, ఒక మినిస్ట్రీ కానీ, ఒక కంపెనీ కానీ ఏదైనా చేయాలంటే అందులో ఉన్న కమిటీ మెంబర్స్ అందరి యొక్క తీర్మానం తీసుకొని లేక రిజల్యూషన్ తీసుకొని ఆ యొక్క అకౌంట్ చేయడం కానీ, లేకపోతే ట్రస్ట్ను ఫామ్ చేయడం కానీ, మినిస్ట్రీస్ని రిజిస్ట్రేషన్ చేయడం కానీ ఇవన్నీ జరుగుతాయి. అలాగే దేవుని పిల్లలుగా మన జీవితాల్లో దేవుడు మన పట్ల కొన్ని కార్యాలు చేయాలంటే మన జీవితాల్లో కూడా తీర్మానం అనేది చాలా అవసరం. ఈ తీర్మానంలో ఆనాడు నెహెమ్యా కాలంలో ఉన్నటువంటి దైవజనుడు అయినటువంటి నెహెమ్యా, ఆయన కాలంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఒక తీర్మానాన్ని తీసుకున్నారు. ఏంటి ఆ తీర్మానము అంటే, మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము. అంటే దాని అర్థం ఏంటంటే, గతములో వారు దేవుని మందిరాన్ని విడిచిపెట్టారు, గతంలో వారు దేవుని మందిరాన్ని నిర్లక్ష్య పెట్టారు, గతంలో వారు దేవుని మందిరాన్ని అలక్ష్యం చేశారు, గతంలో దేవుని మందిరాన్ని సులకనగా చూశారు, గతంలో దేవుని యొక్క మందిరం అంటే మామూలే కదా అన్నట్టుగా వారు బ్రతికారు. అయితే వారు తుది నిర్ణయం తీసుకుంటున్నారు, మేము మా దేవుని మందిరమును విడిచిపెట్టము. నెహెమ్యా గ్రంథం 10వ అధ్యాయము 35వ వచనం నుంచి, మరియు మా భూమి యొక్క ప్రథమ ఫలములను, సకల వృక్షముల ప్రథమ ఫలములను ప్రతి సంవత్సరము ప్రభు మందిరమునకు మేము తీసుకొని వచ్చినట్లుగా నిర్ణయించుకుంటుమి. మా కుమారులలో జ్యేష్ఠపుత్రులు, మా పశువులలో తొలిచూలులను, ధర్మశాస్త్ర గ్రంథమందు రాయబడినట్టు మా మందలలో తొలిచూలులను మన దేవుని మందిరంలో సేవ చేయు యాజకుల యొద్దకు మేము తీసుకొని వచ్చినట్లుగా నిర్ణయించుకుంటుమి.
ఇదియుగాక మా పిండిలో ప్రథమ ఫలము, ప్రతిష్టార్పణములు, సకల విధములైన వృక్షముల ఫలములు, ద్రాక్షరసము, నూనె మొదలైన వాటిని మా దేవుని మందిరపు గదుల్లోనికి యాజకుల యొద్దకు తెచ్చునట్లుగా మా భూమి పంటలో పదే వంతును లేవీయుల యొద్దకు తీసుకొని వచ్చినట్లుగా ప్రతి పట్టణములో ఉన్న మా పంటలో పదే వంతును మా లేవీలకు ఇచ్చినట్లుగా నిర్ణయించుకుంటుమి. లేవీలు ఆ పదే వంతును తీసుకొని రాగా అహరోను సంతతి వాడని యాజకుడు ఒకడును వారితో కూడా ఉండవలననియు, పదే వంతులలో ఒక వంతు లేవీలు మా దేవుని మందిరంలో ఉన్న ఖజానా గదుల్లోనికి తీసుకొని రావాలననియు నిర్ణయించుకుంటుమి. చివరిలో మా దేవుని మందిరం మేము విడిచిపెట్టాం. అంటే దేవుని ప్రజలైన వారు యాజకులకు ఏం చేయాలో, లేవీలకు ఏం చేయాలో, దేవుని మందిరానికి ఏ భూమి పంటలో ఏమేం పండాయో వాటన్నిటి తీసుకురావాలని, వారు దశమ భాగాలను దేవుని యొక్క మందిరాన్ని తీసుకురావాలని, అక్కడ పరిచర్య చేస్తున్నటువంటి లేవీలకు యాజకులకు ఇవ్వాలని, ఇవన్నీ తీర్మానాలు తీసుకొని చివరికి ఏమంటున్నారంటే, మేము మా దేవుని మందిరమును విడిచిపెట్టము. ఒకవేళ దేవుని మందిరాన్ని విడిచిపెడితే కృతజ్ఞత అర్పణలు ఇచ్చే అవసరం ఏం లేదు, దశమ భాగాలు ఇచ్చే అవసరం ఏం లేదు, వారి యొక్క భూమి పంటలో పండే పంటను తీసుకురావాల్సిన అవసరం ఏమీ లేదు. కాబట్టి అలాంటి పరిస్థితి మాకు వద్దు. గతంలో మేము అలాగే ఉన్నాం, మర్చిపోయాం, విడిచిపెట్టేసాం, మామూలే అని అనుకున్నాం. కానీ మాకు అర్థమైంది మా పరిస్థితులను బట్టి ఇప్పటి నుంచి మేము మా దేవుని మందిరాన్ని మేము విడిచిపెట్టమనేటువంటి ఒక తుది నిర్ణయాన్ని వారు తీసుకున్నట్టుగా ఇక్కడ వాక్యములు మనం చూస్తాం. వాస్తవంగా విడిచిపెట్టవలసినవి ఏమిటి అంటే 37వ కీర్తన 8వ వచనంలో ఈ మాట రాయబడింది. కోపమానము ఆగ్రహం విడిచిపెట్టము, వ్యసన పడకము, అది కీడుకే కారణమని రాయబడింది. కోపమానము ఆగ్రహమును విడిచిపెట్టమని రాయబడింది. దేవుని మందిరాన్ని విడిచిపెట్టడం కాదు, ఆగ్రహమును మనం విడిచిపెట్టాలి, కోపమును విడిచిపెట్టాలనే విషయాన్ని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే సామెతల గ్రంథం 23వ అధ్యాయం 4వ వచనంలో ఐశ్వర్యం పొంద ప్రయాసపడకము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము అన్నాడు. చూడండి ప్రియులారా, బాగా మనం సంపాదించాలని, ఐశ్వర్యం పొందుకోవాలని, ధనవంతులం కావాలని ఇలాంటి ఆశ నీలో ఏమైనా కలుగుతుంటే అలాంటి ఆశను, అలాంటి అభిప్రాయమును, అలాంటి తలంపును తొలగించుకొని దేవుని వాక్యం సెలవిస్తుంది. ధనవంతుడు ఏమనుకుంటాడంటే, ఈ సంవత్సరం 10 ఎకరాలు కొన్నాను, వచ్చే సంవత్సరం 20 ఎకరాలు కొనాలనుకుంటాడు. బాగా బిల్డింగ్ కట్టేవాడు అనుకుంటాడు, నేను బతుకుంటే వచ్చే సంవత్సరం 10 బిల్డింగ్లు కట్టించాలనుకుంటాడు కదా. అంటే ఎవరెవరు ఏ పనులు చేస్తున్నారో ఆ పనులను బట్టి ఏమనుకుంటారంటే నెక్స్ట్ ఇయర్ ఇది చేయాలి, టార్గెట్ చేస్తారు అన్నట్టు. ఈ విధంగా టార్గెట్ చేసి వాళ్ళ ఎదుట పెట్టుకొని ఆ పని చేయడానికి వాళ్ళు ఇష్టపడతారు. అయితే వాక్యం ఏం సెలవిస్తుందంటే, మీరు ఐశ్వర్యం పొందాలని ఆశ కలిగి ఉంటే అలాంటి ఆశను, అభిప్రాయాన్ని మీరు విడిచిపెట్టుకోండి అన్నాడు. మూడోది ఏమంటున్నాడంటే సామెతల గ్రంథము 17వ అధ్యాయం 14వ వచనంలో, కలహారంభము నీటి గట్టున పుట్టు ఊట, వివాదం అధికం కాక మునుపు దాన్ని విడిచిపెట్టమన్నాడు. మూడోది ఏంటంటే అధికమైనటువంటి వివాదాలను విడిచిపెట్టాలి.
వివాదాలు, కొట్లాటలు చిన్నదే, సమస్య చిన్నదే కానీ గొడవ పెద్దగా అయిపోతుంటుంది. అందుకని ఆగ్రహాన్ని విడిచిపెట్టాలి, ఐశ్వర్యం పొందాలనే ఆలోచన విడిచిపెట్టాలి, మూడోదిగా వివాదమును మనము విడిచిపెట్టాలి. ఈ మూడింటిని విడిచిపెట్టకూడదు ఏంటంటే దేవుని మందిరాన్ని మనము విడిచిపెట్టకూడదు. దేవుని మందిరాన్ని విడిచిపెట్టామనుకోండి, ఆటోమేటిక్గా మనకు ఆగ్రహం పెరిగిపోతుంది. దేవుని మందిరాన్ని మనం విడిచిపెట్టామనుకోండి, ఏదైనా డబ్బు సంపాదించాలన్న ఆశ ఎక్కువగా కలుగుతుంది. దేవుని మందిరాన్ని మనం విడిచిపెట్టామనుకోండి, వివాదాలకు మనము ఎప్పుడు కూడా ముందుగానే ఉంటాం. కాబట్టి ఈ మూడిటికి, ఆగ్రహానికి, ఆ తర్వాత ధనము సంపాదించుకున్న ఆశకి, మూడవదిగా మన జీవితాల్లో వివాదాలకి దూరంగా ఉండాలంటే మనం తప్పకుండా దేవుని మందిరానికి దగ్గరగా ఉండాలి. దేవుని మందిరాన్ని మనం విడిచిపెట్టకుండా ఎప్పుడైతే ఉండగలుగుతామో ఆటోమేటిక్గా మనలో ఉన్న ఆగ్రహం తొలగిపోతుంది. రెండోదిగా ఏదో సంపాదించాలనే తలంపు, తపన అది పక్కన పెట్టేసి ఏనాటి కీడు ఆనాటికి చాలన్నట్టుగా, ఏనాటికి దేవుడు ఆనాటి ఇస్తే చాలు, ఉన్నదాంతో తృప్తి కలిగి మనం బ్రతకగలిగే కృప దేవుడు మనకిస్తాడు. అలాగే ఎన్నో రకరకాల సమస్యలు వచ్చినప్పటికీ సరే వివాదాలు పెట్టుకోకుండా ఎక్కడిదక్కడే విడిచిపెట్టేటటువంటి కృపను దేవుడు ఇస్తాడు. ఎప్పుడంటే దేవుని మందిరాన్ని మనం విడిచిపెట్టకుండా కొనసాగుతున్నప్పుడు. అయితే దేవుని మందిరాన్ని మనం విడిచిపెట్టకుండా ఉన్నప్పుడు దేవుడు మనకిచ్చేటువంటి ఆశీర్వాదం ఏంటో చూడండి. మొట్టమొదటిగా 65వ కీర్తన 4వ వచనాన్ని చదువుకుందాం. నీ ఆవరణములలో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునేవాడు ధన్యుడు, నీ పరిశుద్ధాలయం చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందేదము అంటున్నాడు. హల్లెలూయా. అంటే మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటంటే దేవుని మందిరాన్ని మనం విడిచిపెట్టకుండా మందిరానికి వెళ్తున్నప్పుడు మేలు చేత మనల్ని దేవుడు తృప్తిపరుస్తాడు. ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. యేసుప్రభు వారు 10 మంది కుష్ఠరోగులు బాగు చేసినప్పుడు 9 మంది వెనక్కి వెళ్ళిపోయారు. కానీ ఒక్కడు మాత్రము యేసుప్రభు వారి వారు తిరిగి వచ్చాడు. కారణం ఏంటంటే తన జీవితంలో తృప్తి లేనటువంటి జీవితాన్ని దేవుడు అతను తృప్తిపరిచాడు. అందుకోసమే ప్రభువా, నేను కుష్ఠరోగం చేత ఊరి బయట ఉన్నటువంటి నా జీవితాన్ని, పనికిరాని నా జీవితాన్ని నువ్వు బాగు చేసావు కదా ప్రభు అనేటువంటి తృప్తి తనలో కలిగి బిగ్గరగా కేకలు వేస్తూ దావీదు కుమారుడా అని ఆయన మహిమపరచడానికి తిరిగి వచ్చాడు. హల్లెలూయా. అంటే తృప్తి కలిగిన మన జీవితాల్లో కృతజ్ఞత కలిగి మనం ఖచ్చితంగా బ్రతకగలుగుతాం ప్రియులారా. దేవుని మందిరానికి వస్తున్నప్పుడు తన మేలు చేత ఆయన మనల్ని తృప్తిపరుస్తాడు. మన జీవితాల్లో చాలా మటుకు తృప్తి అనేది లేదు. తృప్తి లేని జీవితాలు జీవిస్తున్నాం. కానీ తృప్తిగా జీవించడానికి దేవుడు తన కృపనిస్తాడు.
యేసుప్రభు వారు 5 రొట్టెలు 2 చేపలు ఇచ్చినప్పుడు కూడా వాళ్ళంతా కూడా తృప్తిగా తిన్నారు. ఇంకా ఎన్ని మిగిలిపోయినాయి? 12 గంపలు మిగిలిపోయి. కారణం ఏంటంటే యేసు ప్రభు వారు ఎక్కడుంటే అక్కడ ఆయన ఆశీర్వాదం ఉంది. అలాగే దేవుని మందిరం ఎక్కడుంటే ఆ మందిరంలో మనం ఉండుట వలన ఖచ్చితంగా దేవుడు మనకు మేలు చేత మనల్ని ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది. 23వ కీర్తన 2వ వచనం, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. చూడండి, అంటే ఒక తృప్తికరమైనటువంటి విషయాన్ని భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో మన జీవితాల్లో మన మేలు చేత, అది కూడా మనుషుల మేలు కాదు సుమా, మనుషులు మనకు మేలు చేసి మళ్ళా మేలు కోరుకుంటారు, కానీ దేవుని యొక్క మేలు చేత మనం తృప్తి కలిగి ఉండాలంటే మనము దేవుని యొక్క మందిరాన్ని విడిచిపెట్టకూడదనే సంగతిని మనము గుర్తుపెట్టుకోవాలి. అలాగే 22వ కీర్తన 26వ వచనంలో, దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెదుకువారు ఆయన్ను స్తుతించెదరు అంటున్నారు. దీనులు భోజనం చేస్తారంట, తృప్తిగా ఉంటారు. నిజంగా దీనులు ఎప్పుడైతామనంటే దేవుని మందిరానికి వచ్చినప్పుడు, దేవుని మాటలు వింటున్నప్పుడు, దేవుని యొక్క వాక్యానుసారమైన జీవితాన్ని మనం అనుసరిస్తున్నప్పుడు ఆటోమేటిక్ మన లోపల ఏమొస్తుంది? అహము పక్కకి వెళ్ళిపోయి దీనత్వంగా బ్రతికే కృపనిస్తాడు. మనం దీనత్వం కలిగి కృపతో, దేవుని కృపచేత దీనత్వం కలిగి మనం ఉన్నప్పుడు మనకు కావలసిన భోజనం ఆయన ఇస్తాడా లేదా? మనకు కట్టుకోవాల్సిన బట్ట ఇస్తాడా లేదా? అందుకనే మత్తయి సువార్త 6వ అధ్యాయం 33 వచనంలో, మొదట నా నీతి నా రాజ్యం వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. అన్నీ అనగా ఆహారము, వస్త్రము, అన్నిటినీ కూడా, ఆర్థికము, ఆరోగ్యము, ఆయుష్ సమస్తం కూడా దేవుడు మనకిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఇవన్నీ మనం కలిగి ఉన్నప్పుడు మనకు తృప్తి వస్తుంది కదా. కాబట్టి మన జీవితాల్లో దేవుని మందిరాన్ని మనం విడిచిపెట్టకుండా ఉన్నప్పుడు దేవుడు మేలు చేత మనల్ని తృప్తిపరుస్తాడు. ఇది మొదటిది. రెండవ విషయాన్ని చూడండి, 118వ కీర్తన 26వ వచనం, యెహోవా పేరిట వచ్చువాడు ఆశీర్వాదముందునుగాక, యెహోవా మందిరములో నుండి మిమ్మల్ని దీవించుచున్నాము అని అంటున్నాడు. చూడండి, అనగా దేవుని యొక్క మందిరమును మనం విడిచిపెట్టకుండా దేవుని మందిరములో ఉన్నప్పుడు దేవుని మందిరములో నుండి మనకేమొస్తుందట? దీవెన ఉంది ప్రియులారా. దేవుని మందిరంలో మనకు దీవెన ఉంది. దేవుని మందిరంలో దీవెన ఉంది. లోకంలో శాపం ఉంది, ఇంట్లో గొడవలు అల్లర్లు ఉన్నాయి. కానీ దేవుని మందిరంలో దేవుడు మనకు చాలా గొప్ప దీవెన ఇస్తాడు, దీవెన ఇస్తాడు. అందుకే ప్రభు అన్నాడు, నేను మీ ఎదుట మరణమును జీవం నీ ఎదుట ఉంచున్నాను, ఏది కోరుకుంటావు నువ్వే కోరుకో అన్నాడు. మీ ఎదుట దీవెన ఉంచాను, మీ ఎదుట శాపమును కూడా ఉంచాను, మీరు ఏది కోరుకుంటారో దాన్నే కోరుకోండి అన్నాడు. కాబట్టి మన ఎదుట జీవమున్నది, మన ఎదుట దేవుని యొక్క ఆశీర్వాదం ఉన్నది. అలాగే మన ఎదుట మరణం అనేది ఉంది, అలాగే మన ఎదుట శాపం అనేది కూడా మన ఎదుటుంది. ఏది కోరుకుంటామో కోరుకోవాలి. ఈ నూతన సంవత్సరంలో నిజంగా నాకు దీవెన కావాలి అనే ఆలోచన కలిగి ఉంటే ఏదో ఒక దైవజనుడు ప్రార్థన చేస్తే దీవెన రాసుమా, ప్రభువా నన్ను దీవించు ప్రభు అని నువ్వు ప్రార్థన చేస్తే నీకు దీవెన రాదు. కానీ దేవుని మందిరములో చేరినప్పుడు, దేవుని మందిరములో మనం ఉన్నప్పుడు, దేవుని మందిరాన్ని విడిచిపెట్టకుండా ఉన్నప్పుడు తప్పకుండా మనకు తెలియని రీతిగా అన్ని విషయాల్లో మనల్ని దేవుడు దీవిస్తాడు. మనల్ని దీవిస్తాడు, మన పిల్లల్ని దీవిస్తాడు, మనం చేసే పనిని దీవిస్తాడు, మన బ్రతుకులో అన్ని విషయాల్లో దీవిస్తాడు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి 2 వచనాలు చూస్తే అక్కడ ఉంటది ఒక మాట, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఆలకించిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వస్తాయి. ఏంటి ఆ దీవెనలు అంటే, నువ్వు లోపలికి వెళ్ళినప్పుడు, నువ్వు బయటికి వెళ్ళినప్పుడు దీవించబడతావు అని రాయబడింది. నీ పంట పొలాలు దీవించబడతాయి అన్నాడు, నీ పిండి బిసుకు తొట్టి దీవించబడుతుంది అన్నాడు. ఇలాగ ప్రతి విషయంలో కూడా దీవెన వచనాలన్నీ కూడా అక్కడ మనం గమనించవచ్చు. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క దీవెన వచనాలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంటి దగ్గర కూర్చొని మందిరానికి వెళ్లకుండా ఈ ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 100 సార్లు చదువుకున్నా కూడా మనకు దీవెన అనేది మనకు రానే రాదు. కానీ వాక్యములో ఉన్న విషయాలను దేవుని మందిరానికి వచ్చినప్పుడు వాటిని ధ్యానం చేస్తున్నప్పుడు తప్పకుండా మనకు దీవెన మనకు కలుగుతుంది. దేవుని మందిరాన్ని విడిచిపెట్టకుండా ఆయన మందిరానికి వచ్చుట వలన దేవుడు మనల్ని ఏం చేస్తాడు? దీవిస్తాడు. మన పిల్లల్ని దీవిస్తాడు, మన చదువులను దీవిస్తాడు, మన ఉద్యోగాలను దీవిస్తాడు, మనం చేసే ప్రతి పనిని దేవుడు దీవించి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. మూడో విషయాన్ని చూడండి, 135వ కీర్తన 2వ వచనం. యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణంలో నిలుచుండు వారులారా యెహోవాను స్తుతించుడి అంటాడు. చూడండి, ఇక్కడ మూడోది ఏంటంటే దేవుని మందిరములో స్తుతి ఆరాధన ఉంటుంది. దేవుని మందిరంలో కొట్లాటలు కాదు ఉండేది, దేవుని మందిరంలో పోటీలు కాదు ఉండేది, దేవుని మందిరములో ఏదో నరక యాతన కాదు ఉండేది. దేవుని మందిరములో స్తుతి ఆరాధన ఉంటుంది. ఎక్కడైనా మీరు బయటికి వెళ్ళినప్పుడు స్తుతి ఆరాధన జరుగుతున్నట్టుగా ఏ రోడ్డు మీద కనపడిందా? ఏ సినిమా హాల్ అయినా కనపడుతుందా? లేకపోతే ఏ సిటీలో అయినా కనపడుతుందా? కేవలము దేవుని యొక్క మందిరం అని చెప్పబడే స్థలములో మాత్రమే దేవునికి స్తుతి ఆరాధన జరుగుతూ ఉంది. హల్లెలూయా. అందుకనే 84వ కీర్తన 4వ వచనంలో పైన మనం చదవచ్చు. ఏముంది అక్కడ? నీ మందిరమందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరని రాయబడింది. కాబట్టి దేవుని మందిరంలో ఉన్నప్పుడు దేవునికి స్తుతి ఆరాధన చేసే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకిస్తాడు. నిజంగా పరలోకంలో కూడా 24 పెద్దలు, 24 పెద్దలు, 4 జీవులు, కోటాను కోట్ల మంది ఏం చేస్తున్నారు? దేవునికి స్తుతి ఆరాధన జరిగిస్తున్నారు. దేవునికి స్తుతి ఆరాధన జరిగే పరలోకం అనేటువంటి ఆ స్థలాన్ని నిజంగా దేవుని మందిరంలో అనుభవించే కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుని మందిరాన్ని విడిచిపెడితే స్తుతి ఆరాధనకు బదులుగా నీ జీవితంలో సుత్తెలు కొట్టే మనుషులు ఎంతోమంది వస్తారు. నీ జీవితాన్ని పాడు చేసేవారు ఎంతోమంది ఎంటర్ అవుతూ ఉంటారు. నిన్ను దేవునికి దూరం చేసేవారు చాలామంది ఉంటారు. అందుకే ప్రియులారా, స్తుతిలో బలం ఉంది, స్తుతిలో ఆశీర్వాదం ఉంది, స్తుతిలో దేవునికి మహిమ ఉంది. స్తుతి చేయటం వలన మన బలహీనతలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. యోబు తన జీవితంలో మనం బాగా గమనిస్తే అన్నీ కోల్పోయాడు కదా. అన్నీ కోల్పోయినప్పటికీ కూడా ఆయన ఒకటే మాట అన్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామునకే స్తుతి కలుగునుగాక. కారణం ఏంటంటే ఆయన దేవుణ్ణి విడిచిపెట్టిన వాడు కాదు. దేవుని యొక్క మందిరాన్ని మనం విడిచిపెడితే నిజంగా మన జీవితాల్లో స్తుతి ఆరాధన చేయలేం ప్రియులారా. కాబట్టి ఆయన సన్నిధిలో చేరినప్పుడు అందరం కలిసి ఆరాధన చేయగలుగుతాం, అందరం కలిసి దేవుని స్తుతించగలుగుతాం. మన అంతరంగాల్లో కలిగిన మార్పులను బట్టి, అంతరంగంలో ఉన్నటువంటి వేదన బట్టి కన్నీరు గారుస్తూ, ప్రభువా ఇదిగో ఈ స్థితిలో ఉన్నానయ్యా, ఈ స్థితిలో ఉన్న నన్ను ఈ స్థితిలోకి తీసుకొచ్చావు, అది కేవలం నీ కృపనే కదని దేవుని యొక్క కృపను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతించే గొప్ప భాగ్యం ఎక్కడ దొరుకుతుందమ్మా నీకంటే కేవలము దేవుని మందిరములోనే దొరుకుతుందనే విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. కాబట్టి మూడవ విషయం ఏంటంటే దేవుని మందిరములో స్తుతి ఆరాధన ఉంటుంది. నాలుగో విషయం ఏంటో చూద్దాం. 84వ కీర్తన 4వ వచనంలో ధన్యులుగా మనం ఎంచబడతాం. 84వ కీర్తన 4వ వచనం, నీ మందిరమందు నివసించువారు ధన్యులు అన్నాడు కదా. ధన్యులు అంటే ఆశీర్వదింపబడ్డవారు, వాళ్ళకు మరొకటి ఏమి లేదు. ఇక దేవుని యొక్క ధన్యకరమైన జీవితాన్ని దేవుడు మనకిస్తాడు. దరిద్రమైన జీవితాన్ని కాదు ప్రియులారా, దేవుని యొక్క ధన్యకరమైనటువంటి జీవితాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. అది 92వ కీర్తన 13వ వచనంలో మరొక మాట రాయబడింది. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని మందిరములలో వర్ధిల్లుదురన్నారు. అనగా వర్ధిల్లుతాం అనగా లేకపోతే అభివృద్ధి చెందుతాం. అన్ని విషయాల్లో ఆధ్యాత్మిక విషయంలో అభివృద్ధి పొందుతాం, భౌతిక పరంగా అభివృద్ధి పొందుతాం. ఒకవేళ మనకు ఇల్లు వాకిలి లేక రకరకాలైనటువంటివి మనకు కనబడకపోవచ్చు, కానీ ఆధ్యాత్మికమైన అభివృద్ధిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నిజంగా దేవుని మందిరానికి వెళ్ళే వాళ్ళకి శ్రమలు లేవంటారా? కష్టాలు లేవంటారా? ఇబ్బందులు లేవంటారా? ఇరుకులు లేవంటారా? అన్నీ ఉంటాయి. కానీ ఆధ్యాత్మికంగా ఎక్కడో ఒక బలం ఉంటుంది. ఏంటో తెలుసా? నా దేవుడు ఈ స్థితిలోంచి నన్ను ఖచ్చితంగా బయటికి తీసుకొస్తాడు. నా యొక్క శోధనలో దేవుడు నాకు తోడై ఉంటాడు. నా పరిస్థితిని మారుస్తాడు. నా బ్రతుకులో ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు అనేటువంటి తృష్ణ నీ లోపల కలుగుతుంటది. అనగా నీ శరీరం కృషించిపోతున్నను నీ ఆత్మ ఎప్పుడు కూడా ఏం చేస్తుందంటే అభివృద్ధి పొందుతూ ఉంటది. కాబట్టి ఆత్మ అభివృద్ధి అనేది దేవుని మందిరంలో జరుగుద్ది. లోకంలో డబ్బు పరమైన అభివృద్ధి జరగవచ్చు, లేకపోతే శరీరపరమైన అభివృద్ధి నీకు ఉండొచ్చు, లేకపోతే మనుషులందరిలో ఒక మంచి పేరో చెడ్డ పేరో ఏదో పరపతి ఉండొచ్చేమో, కానీ ఆధ్యాత్మికంగా మనం కృంగిపోయిన వారమవుతాం. కానీ దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు ఆధ్యాత్మికంగా మనం ఏమవుతాం? వర్ధిల్లుతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆరోదిగా మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 56:7 వచనం చదువుకుందాం.
నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసేదను చాలు. నా ప్రార్థనా మందిరములో నేను వారిని ఆనందింపజేస్తానన్నాడు. అంటే దేవుని మందిరములో మనకు ఆనందం ఉంది ప్రియులారా. ఈరోజు మనం అంతో ఇంతో సంతోషంగా ఆనందంగా ఉన్నామంటే ఇది ఎక్కడున్నాం మనము? ఆనందంగా దేవుని మందిరంలో ఉన్న ఒక విధమైన ఆనందం మనకు వచ్చిందంటే, పాత సంవత్సరం గతించిపోయింది, కొత్త సంవత్సరంలోకి నేను వచ్చేసాను, కొత్త సంవత్సరంలోకి నేను వచ్చేసాను, దేవుడు నన్ను తీసుకొచ్చాడనే ఆనందము అంతరంగము లోపల కనపడుతూ ఉంది. కాబట్టి దేవుని మందిరంలో మనల్ని ఎప్పుడు కూడా దేవుడు మనల్ని ఆనందింపజేస్తాడు. ఆధ్యాత్మిక జీవితంలో ఆనందాన్ని దేవుడు మనకిస్తాడు. డబ్బున్నా లేకపోయినా, పేరు ప్రఖ్యాతులున్నా లేకపోయినా ఆనందాన్ని దేవుడు మనకు ఇస్తాడు. ఫిలిప్పీ పత్రిక 4:4 రాయబడింది, ప్రభునందు ఎల్లప్పుడూ ఆనందించండి రాయబడింది కదా. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ప్రభునందు ఆనందించడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆధ్యాత్మికంగా మనము ఆనందం కలిగి ఉంటాం. భౌతికపరమైన ఆనందాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అలాగే దేవుని మందిరంలో ఇంకా ఏముంది చూడండి. యెషయా గ్రంథం 56:7 వచనము 3వ లైన్ చూడండి. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. అనగా దేవుని మందిరంలో ప్రార్థన ఉంటది. నీ ఇంటిలో కానీ, నీ యొక్క బంధువుల దగ్గర కానీ, లేకపోతే ఇంకా ఇంకా ఆయా స్థలాలకు వెళ్తే నీకు ఎక్కడ ప్రార్థన దొరకదు. కేవలం ప్రార్థన ఎక్కడ దొరుకుతుందంటే దేవుని యొక్క మందిరములో ప్రార్థన దొరుకుతుంది ప్రియులారా. దేవుని మందిరంలో మనకు ప్రార్థన దొరుకుతుంది. అందుకోసమే విజ్ఞాపన ప్రార్థనకు రండి అని చెప్పేది. అందుకోసమే అంతమందిలో ప్రార్థన చేసే గొప్ప భాగ్యాన్ని దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి దేవుని మందిరంలో ప్రార్థన ఉంటుంది. చివరి మాట ఏంటంటే యిర్మీయా గ్రంథం 23:11 వచనం, ప్రవక్తలేమి యాజకులేమి అందరును అపవిత్రులు, నా మందిరములో వారి చెడుతనము నాకు కనబడెను, ఇదే యెహోవా వాక్ అంటున్నాడు. అనగా దేవుని మందిరములో ప్రియులారా మన చెడుతనం ఏంటో మనకు బయటపడుతుంది. ఇంట్లో ఉన్నంతసేపు, బయట ఉన్నంతసేపు, బంధువుల దగ్గర ఉన్నంతసేపు, అక్కడక్కడ తిరుగుతున్నంతసేపు మనం మంచిగానే కనపడతాం. కానీ ఎప్పుడైతే దేవుని మందిరానికి వస్తామో మన లోపల ఏ చెడుతనం ఉందో ఆటోమేటిక్గా దేవుని వాక్యపు వెలుగులో మన చెడుతనం బయటికి వస్తుంది. చెడుతనం బయటకు వచ్చినప్పుడు అవును కదా, నేను ఇలా ఉండకూడదు, నా బ్రతుకులో నా బ్రతుకును మార్చుకోవాలి, నా పద్ధతి మార్చుకోవాలి, నా జీవితాన్ని మార్చుకోవాలనేటువంటి ఆలోచనలో కలిగి పశ్చాత్తాపపడి ప్రభు దగ్గర నువ్వేం చేస్తావంటే నీకున్నటువంటి చెడుతనాన్ని ప్రభు దగ్గర నువ్వు ఒప్పుకునే అవకాశం ఎక్కడ దొరుకుతుందంటే కేవలము దేవుని యొక్క మందిరములోనే. అందుకనే దావీదు భక్తుడు 23వ కీర్తన 6వ వచనంలో అంటాడు, చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదని అంటాడు. కీర్తనలు 5:7 వచనం ప్రకారం మనం గమనిస్తే, నేనైతే కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశిస్తానయ్యా, నీ ఎడల భయభక్తులు కలిగి పరిశుద్ధ ఆలయము దిక్కు చూసి నేను నమస్కరిస్తానయ్యా అన్నాడు. 52వ కీర్తన 8వ వచనంలో అంటాడు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మికే ఉంచి ఉన్నానని భక్తుడి ఈ మాటలు సెలవిస్తుంది. కాబట్టి దేవుని కానీ, దేవుని పనిని కానీ, దేవుని మందిరాన్ని కానీ, దేవుని సేవకుని కానీ నిర్లక్ష్యం మనం చేయకూడదు.
అలా నిర్లక్ష్యం చేశామనుకోండి, దేవుణ్ణి మర్చిపోయిన వారమవుతాం, సేవకుని మర్చిపోయిన వారమవుతాం, విశ్వాసులు మర్చిపోయిన వారమవుతాం, వాక్యం మర్చిపోయిన వారమవుతాం, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మేలు పొందుకోలేకపోతాం, దీవెన పొందుకోలేకపోతాం, స్తుతి ఆరాధన చేయలేకపోతాం. అలాగే ధన్యులుగా ఎంచబడక భక్తిహీనులుగా ఎంచబడతాం. మందిరములు ఉంటే భక్తులు అనుకుంటారు, మందిరం బయట ఉంటే భక్తిహీనులు అనుకుంటారు కదా. కాబట్టి ఇలాంటి పరిస్థితుల నుంచి దేవుడు మనల్ని నడిపించాలని ఈ విధమైన మేలు చేత, దీవెన చేత, స్తుతి ఆరాధన చేత ధన్యులుగా ఎంచి మనల్ని వర్ధిల్ల చేస్తూ, ఆనందింపజేస్తూ, ప్రార్థన పరులుగా చేస్తూ, మనలో ఉన్న చెడుతనాన్ని తొలగించుకొని ఈ నూతన సంవత్సరంలో మనం కూడా ఒక తీర్మానం తీసుకోవాలి. ఏంటంటే, నేను నా దేవుని మందిరాన్ని విడిచిపెట్టను. తీర్మానం తీసుకుందాం మనం కూడా. సంఘానికి, సేవకునికి, దేవునికి మధ్యలో ఇదే రిజల్యూషన్ ఏంటంటే, తీర్మానం ఏంటంటే, నేను నా దేవుని మందిరాన్ని విడిచిపెట్టను. విడిచిపెడితే నాకు మేలు లేదు, దీవెన లేదు, స్తుతి ఆరాధన లేదు, అభివృద్ధి లేదు, ఆనందము లేదు, ప్రార్థన లేదు, నా చెడుతనం అసలు పోనే పోదు, నేను దరిద్రురాలుగా, దరిద్రుడిగా ఎంచబడతాను. అలాంటి బ్రతుకు నాకొద్దు. నేను తప్పకుండా ఈ నూతన సంవత్సరంలో నా దేవుని మందిరాన్ని విడిచిపెట్టక నా ప్రభు కొరకు నేను జీవిస్తానని ఒక మంచి తీర్మానం తీసుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. దేవుడి అట్టి కృప మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ వందనాలు స్తోత్రాలు నాయన. నీ ప్రియ పిల్లలు, నీ బిడ్డలు మేమందరం కూడా నాయన నీ సన్నిధానంలో, నీ మందిరంలో చేరి ఈ విధంగా ప్రభు స్తుతించుటకు, ఆరాధించుటకు, అయా ప్రభు నాయన నిన్ను మహిమపరచుటకు, నీ నామాన్ని ఘనపరచుటకు నాయన మీరు మాకు చూపిన గొప్ప కృపకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభు నీ సన్నిధిలో మేము ప్రభు ఆరాధన చేసే భాగ్యం ఇచ్చావు, నీ మాటలు వినే భాగ్యం ఇచ్చావు. ప్రభు మా జీవితాల్లో తీర్మానం చేసుకుంటున్నాం, నీ యొక్క సన్నిధిని, నీ మందిరాన్ని మేము విడిచిపెట్టము. నీ మందిరములో మేలు చేత, దీవెన చేత ఈ లోకములో ప్రభు మేము కొనసాగాలని ఆశపడుతున్నామయ్యా. మీరు దీవించండి, ఆశీర్వదించండి. సంఘ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి నాయన. ఆధ్యాత్మికంగా ఆశీర్వదించండి, భౌతికంగా ఆశీర్వదించండి, ఆర్థిక పరంగా ఆశీర్వదించండి, ఆయుష్ పరంగా ఆశీర్వదించండి. రక్షణ విషయంలో ప్రభు మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి కష్టంలో, బలహీనతలో, వ్యాధుల్లో, బాధల్లో, కన్నీటిలో, కష్టాల్లో కూడా నీ కొరకు నమ్మకంగా జీవించే కృపదయిచ్యమని ప్రార్థన చేస్తున్నాం. నీ ద్వారా మేలు పొందుకుంటూ ఈ లోకంలో జీవించే కృపదయిచ్యమని నీకే ఘనత, మహిమ, ప్రభావం ఆరోపిస్తూ నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మమ్మల్ని అందరినీ నీ గాయపడిన హస్తాలకు అప్పగిస్తూ మా తుది నిర్ణయాలు కూడా నీకు అప్పగించుకుంటూ మా నిర్ణయాలు మీరే జరిగించమని కోరుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము చేరిన మనందరికీ సకల పరిశుద్ధులకు ఈ 2025 సంవత్సరం అంతా కూడా తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.